నమస్తే, welcome to NEWS 8. అనంతపురం నగరంలో బన్సల్ క్లాసెస్ తొలి బ్రాంచ్ని ప్రారంభించారు. రాజస్థాన్లోని కోటా ప్రధాన కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న బన్సల్ క్లాసెస్ అనంతపురం జిల్లాలో తొలి బ్రాంచిని ప్రారంభించడం విద్యార్థులకు వరంగా పలువురు అభిప్రాయపడ్డారు. జేఈ మెయిన్స్, నీట్ వంటి పరీక్షలకు బన్సల్ క్లాసెస్ లో శిక్షణ ఇస్తారు. ఈ సందర్భంగా బన్సల్ క్లాసెస్ చీఫ్ మెంటర్ సమీర్ బన్సల్ మాట్లాడుతూ కోటా నుంచి నిష్ణాతులైన అధ్యాపకులను అనంతపురం బ్రాంచికి పంపినట్టుగా తెలిపారు. మిగిలిన వారి కంటే తక్కువ ఫీజు ఉంటుందని పేర్కొన్నారు. జేఈ మెయిన్స్, నీట్ పరీక్ష కోచింగ్ కోసం విజయవాడ, హైదరాబాద్ వంటి నగరాలకు వెళ్లే అవసరం లేకుండా అనంతపురంలోనే శిక్షణా తరగతులు అందుబాటులోకి తీసుకువచ్చినట్లు సమీర్ బన్సల్ తెలిపారు.
Here at Anantapur, we are following all the courses with respect to JEE and medical, that is NEET, and we are starting here from the month of June. So all the teachers part we are looking there from Kota head office, and all the trained faculty will send from Kota to this particular place, Anantapur. As far as material is concerned, the same methodology, the same pedagogy which we are using there at Kota Center, we are going to follow here at Anantapur Center. And as far as the administrative part is concerned, so administrative part is, I'm thankful to Mr. Prakash Reddy and BSK sir, who is looking after the complete administrative part. And the complete academics part, we are going to see to it. And we'll make ensure that in near future, Anantapur student will be benefited, because the kind of potential which I am seeing here at Anantapur, is great. So every student, every child has the potential to crack JEE examination or NEET examination, but they should get a proper guidance and proper expert faculties which we are sending from Kota to this particular place. So, I think win-win situation for both of us, and I think student will definitely get benefited. The kind of material we are using for medical and for a JEE examination is one of the best. So at the end, I would say that our main mission is to student should get his maximum. In near future, I would pray to God that we will get best rank from Anantapur Center.
పట్టణంలో ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్టార్ట్ కావడం అనేది ఒక శుభ పరిణామం. ఇంతవరకు మన అనంతపురం జిల్లా పిల్లలందరూ కూడా ఇక్కడి నుంచి విజయవాడ కానీ హైదరాబాద్కు మాత్రం వెళుతూ ఉన్నారు. దాని వల్ల కూడా పెద్ద ఎత్తున మన పేదరికంలో ఉన్న పిల్లలు కూడా ఎక్కువ డబ్బును వేస్ట్ చేస్తూ ఉన్నారు, లక్షల కొద్దీ డబ్బును వేస్ట్ చేస్తూ ఉన్నారు. బన్సల్ క్లాసెస్ అనేది ఈ దేశంలో నెంబర్ 1 ఇన్స్టిట్యూషను. ఐఐటి ర్యాంకింగ్లో కావచ్చు, ఎన్ఐటీలో కావచ్చు, ఆ తర్వాత నీట్ ఎగ్జామినేషన్లో కూడా నెంబర్ 1 యొక్క ర్యాంకు, ఇండియాలో నెంబర్ 1 ర్యాంకు చాలాసార్లు సాధించింది. సో ఇటువంటి క్లాసెస్ అనంతపురం పట్టణంలో మనం ప్రారంభించడం వల్ల తక్కువ ధరకే పేద విద్యార్థులు అత్యున్నతమైన టీచింగ్ క్లాసెస్ను ఇక్కడ పొందగలుగుతారు. ఏమైతే సిలబస్ కోటాలో ఏమైతే ఉందో అక్కడ సిలబస్ కానీ ఆ కరికులం కానీ ఆ సిస్టమ్ అంతా కూడా యాజ్ it is అక్కడి స్టాఫ్ మెంబర్ల చేత ఇక్కడ క్లాసెస్ నిర్వహించబడుతున్నాయని సమీర్ గారు తెలియపరుస్తున్నారు. ఆ విధంగా చేయడం వల్ల అత్యున్నతమైన రిజల్ట్ మన ప్రాంతంలో పిల్లలు సాధించి తక్కువ డబ్బుతోనే సొంత ప్రాంతంలో నుండి ఇక్కడ అన్నం తినేసి, చాలామంది మనం విజయవాడలో మన పిల్లలు పోయినప్పుడు ఫుడ్ తినడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం, హైదరాబాద్లో కూడా ఫుడ్ తినడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా సొంత పట్టణంలో నుండి ఇక్కడనే మంచి భోజనం చేస్తూ మంచి క్లాసెస్ బన్సల్ క్లాసెస్ ద్వారా అత్యున్నతమైన ఐఐటియన్స్ భవిష్యత్తులో తయారవుతారని కూడా ఈ యొక్క బన్సల్ క్లాసెస్ తరపున కూడా సార్ గారు తెలియపరుస్తున్నారు.
యాక్చువల్గా బన్సల్ క్లాసెస్ అనేది 1981లో ఎస్టాబ్లిష్ అయ్యి 43 ఇయర్స్ నుంచి దాదాపు లక్షకు పైగా ప్రతి ఐఐటియన్స్, నీటియన్స్ని తయారు చేసింది. అంటే ముఖ్యంగా దీంట్లో ఉన్న కరికులం ఏంటి అంటే మేజర్గా తీసుకునే study material research oriented study material. Study మెటీరియల్ని సాల్వ్ చేసినా కూడా కంపల్సరీ క్రాక్ చేయడానికి, అంటే ఐఐటి నీట్ క్రాక్ చేయడానికి అనేది పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. దాంట్లో భాగంగా ఇది స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ కరికులం ఏదైతే బన్సల్ క్లాసెస్ కరికులం ఏదైతే తీసుకుంటారో స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ కరికులం, ఎటువంటి స్ట్రెస్ అనేది స్టూడెంట్ పైన ఇంపోజ్ చేయకుండా ప్రతి కాన్సెప్చువల్గా ఉన్న ప్రతి కాన్సెప్ట్స్ని అర్థం చేసుకుంటూ ప్రతి స్టూడెంట్ కూడా చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇది స్ట్రెస్ ఫ్రీతో పాటు ఏదైతే కాన్సెప్చువల్గా ఉండే క్లాసెస్ అంటే కాన్సెప్ట్స్ అనేవి మార్నింగ్ సెషన్లో చేస్తూ ఆఫ్టర్నూన్ సెషన్లో స్టూడెంట్తో చేయించడం అనేది ఉంటుంది. అంటే స్టూడెంట్ వర్క్ చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దాన్ని స్మార్ట్ అండ్ హార్డ్ వర్క్తో ముందరికి చేయిస్తూ ముందరికి వస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు మనం అనంతపురంలో అంటే ప్రతి స్టూడెంట్ కూడా ఎక్కడో వెళ్ళి దాదాపుగా కోటాకు కానీ హైదరాబాద్ కానీ ఎక్కడైనా డిఫరెంట్ ప్లేసెస్లో వెళ్ళి ఎక్స్పెన్సివ్గా మనం అక్కడ మనీని స్పెండ్ చేస్తూ చేయకుండా అదే కోటాలో ఉండే ఏదైతే కరికులం ఏదైతే ఉందో దాన్ని మన అనంతపూర్లో ప్రతి స్టూడెంట్కి అందించాలనే ఒక తలంపుతో బన్సల్ క్లాసెస్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. Single digit all India rank 1, 2, 3, 4 ఇవి ఏవైతే రావడం ఉన్నదో అంత ఈజీ టాస్క్ అనేది కాదు. అంటే అటువంటి దాన్ని కూడా బన్సల్ క్లాసెస్ అనేది సాధించ.